హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా శుభవార్త, త్వరలోనే తగ్గనున్న బియ్యం, పప్పు ధరలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ప్రకారంగా కొన్ని నెలలుగా దేశంలోనే సంక్లిష్ట వాతావరణం కారణంగా దిగుబడి తగ్గింది. దీంతో పప్పులు, కూరగాయల ధరలతో పాటు బియ్యం ధరలు సైతం కొండెక్కి కూర్చున్నాయి. దీంతో కేంద్రం ముందస్తుగా ఎగుమతులపై నిషేధం విధించిన సంగతి తెలిసిందే. అయితే దేశీయ మార్కెట్లో బాస్మతియేతర బియ్యం ధరను అదుపు చేసేందుకు కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. ధరలను కనిష్ట స్థాయికి తగ్గించాలని ప్రభుత్వం బియ్యం పరిశ్రమల సంఘాలను ఆదేశించింది. బియ్యం ప్రాసెసింగ్ పరిశ్రమలకు చెందిన ముఖ్య ప్రతినిధులతో ఆహార ప్రజా పంపిణీ శాఖ కార్యదర్శి సంజీవ్ చోప్రా సమావేశం నిర్వహించింది. ధరలు సజావుగా ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గత రెండేళ్లలో బియ్యం ధరలు ఏకంగా 12% పెరిగాయి. అయితే మంచి పంట దిగుబడి, ఎగుమతి నిషేధం ఉన్నప్పటికీ బియ్యం ధరలు పెరగడానికి గల కారణాన్ని కూడా చర్చించారు. Food Corporation of India rice processing పరిశ్రమలకు నాణ్యమైన బియ్యం తగినంత స్టాకు ఉందని తెలియజేసింది. ఓపెన్ మార్కెటింగ్ సేల్స్ స్కీమ్ పద్ధతిలో కేజీ బియ్యం ధరను 29కి విక్రయిస్తున్నారు. ఓపెన్ మార్కెటింగ్ స్కేల్ స్కీమ్ కింద వ్యాపారులు ఎఫ్సిఐ నుంచి బియ్యాన్ని కొనుగోలు చేయవచ్చు. జూలై మాసంలో బియ్యం ఎగుమతులపై నిషేధం విధించినప్పటికీ ఆసియా, ఆఫ్రికాలోని వ్యూహాత్మక భాగస్వాములకు బియ్యాన్ని సరఫరా చేస్తుంది. ఇటీవలే నేపాల్లో సింగపూరు, నేపాల్, మలేసియా, ఫిలిప్పీన్స్తో సహా 14 ప్రధాన ఆసియా, ఆఫ్రికన్ దేశాలకు 2.77 మిలియన్ టన్నుల బాస్మతియేతర తెల్ల బియ్యాన్ని ఎగుమతి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఇదిలా ఉండగా పప్పు దినుసుల లభ్యత మెరుగుపడడంతో పాటు వాటికి మార్కెట్ డిమాండ్ తగ్గడం వల్ల వీటి ధరలు ఫిబ్రవరి నాటికి 18%కి పైగా తగ్గుతాయని అంచనా వేయబడింది. వాస్తవానికి గత ఏడాది ఉత్పత్తి తగ్గటం పెరుగుదలకు ప్రధాన కారణంగా ఉంది. చూశారు కంటే మొత్తం మీదుగా 2024 ఫిబ్రవరి నాటికి బియ్యం, పప్పు దినుసుల ధరలైతే తగ్గేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లుగా మనకి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.